Welcome to S T V. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలోని దుత్తలూరు మండలం నందిపాడు గ్రామంలో వైసీపీ పార్టీకి నాయకులు మూకుమ్మడిగా రాజీనామాలు చేస్తున్నారు. ఈ సందర్భంగా సర్పంచ్ ఉండేల గుర్వారెడ్డి తన అనుచర గణంతో మాజీ సర్పంచ్లు, మాజీ సొసైటీ నాయకులు రాజీనామాలు సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాబోయే రోజుల్లో దుత్తలూరు మండలంలోని పదిహేడు పంచాయతీలకు సంబంధించి వైసీపీ నాయకులు రాజీనామాలు చేస్తారని, దుత్తలూరు మండలంలో వైసీపీ ఖాళీ అవుతుందని తెలిపారు.
మా ప్రజాప్రతినిధులు, మా నాయకులు అందరం కలిసి వైసీపీ పార్టీకి రాజీనామా చేస్తున్నాము. మా వ్యక్తిగత కారణాల వల్ల రాజీనామా చేస్తున్నాము. తదుపరి సరే మేము మళ్ళీ ఒక రోజు కూర్చొని మేము ఏం నేను చేస్తామో అందరికి మిమ్మల్ని పిలిచి మళ్ళీ అన్నీ చెప్తామనేసి సభాముఖంగా చెప్తున్నాము. సర్పంచులు, ఎంపీటీ సభ్యులు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీ సభ్యులు, అలాగే సొసైటీ మాజీ సొసైటీ ప్రెసిడెంట్లు అందరం కలిసి నిర్ణయం తీసుకున్నాము. సుమారుగా అంటే సర్పంచులు ఒక ఆరు మంది, ఇద్దరు ఎంపీటీ సభ్యులు, అలాగే ఒక ఆరు మంది మాజీ సొసైటీ అధ్యక్షులు, తర్వాత మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు అందరం కలిసి రాజీనామా చేస్తున్నాం.
ఈరోజు మేము వైసీపీని వైసీపీకి రాజీనామా చేస్తున్నాము. కారణాలు అనేది తర్వాత మేము టూ డేస్లో దీన్ని ఎందుకు రాజీనామా చేసేదానికి వివరణ ఇస్తాము. మేము ఈరోజు గురువారెడ్డి ఆధ్వర్యంలో మేము వెంకటేశ్వర రెడ్డి దుత్తలూరు నుంచి సొసైటీ ప్రెసిడెంట్ ఒక ఐదు మంది ఆరు మంది మాజీలు ఉన్నాము. ఎంపీటీసీలు, సర్పంచులు, కా గ్రామ లీడర్లు మేమంతా ఈరోజు రాజీనామా చేస్తున్నాం. భారీ ఎత్తున ఇంకా వలసలు పదిహేడు పంచాయతీల నుంచి భారీ ఎత్తున వలసలు ఉంటాయి. తొందరలోనే దుత్తలూరు మండలంలో వైసీపీ ఖాళీ కాబోతుంది. అది ఖచ్చితంగా ఏ పార్టీలో చేరేది అనేది మీకు మేము తర్వాత వివరిస్తాం.